R T C సేవలను ప్రజలకు మరింత చేరువ చేస్తామని, కూటమి ప్రభుత్వం ప్రజా సంక్షేమ ప్రభుత్వమని దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ పేర్కొన్నారు. సోమవారం ఏలూరు ఆర్టీసీ బస్టాండ్లో నూతనంగా ఏర్పాటు చేసిన హైర్ బస్సులను ఆర్ఎం వరప్రసాద్ డీఎంతో కలిసి ఆయన ప్రారంభించారు. అనంతరం ఆయన స్వయంగా బస్సును నడిపి అందరినీ ఉత్సాహపరిచారు. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ రాష్ట్రంలో పద్నాలుగు వందల కొత్త బస్సు సర్వీసులను దశలవారీగా ప్రభుత్వం అందుబాటులోకి తెస్తుందని, వాటిలో భాగంగానే సోమవారం ఏలూరులో మరో ఐదు డీలక్స్ సర్వీస్ బస్సులను ప్రారంభించామని అన్నారు.
బాబు బాబు ఇవాళ ఈ ప్రభుత్వం కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత వంద రోజులు సంబరాలు చేసుకుంటున్నాం. ఇది మన ప్రభుత్వం, మంచి ప్రభుత్వం అనేటువంటి నినాదంతో ప్రజల్లోకి వెళ్తూ ఉన్నాం. అనేక ఇబ్బందులు ఉన్నటువంటి రాష్ట్రం, అన్యాయానికి గత పాలకుల యొక్క చేతగానితనం వల్ల నిర్లక్ష్యానికి, అన్యాయానికి గురైనటువంటి రాష్ట్రాన్ని మరి ఈనాడు గాడిలో పెట్టి గౌరవ ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు పడుతున్నటువంటి కష్టానికి మరి వెలకట్టలేనటువంటి కష్టాన్ని వాళ్ళు ఈ రాష్ట్రం కోసం పాటుపడతా ఉన్నారు. రహస్య ప్రదేశంలో చెప్పుకుంటానికి వీల్లేదు. Why not one seventy five అన్నాడు, why not Kuppam అన్నాడు. అడ్రస్ లేకుండా చేశారు రాష్ట్ర ప్రజానీకం. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఉద్యోగస్తులు, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి వ్యాపారస్తులు, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి రైతులు, రైతు కూలీలు, పేదవాడి యొక్క కడుపును కొట్టావు. ఆ యొక్క ఆగ్రహానికి నువ్వు బలయ్యావు. నిన్ను రాజకీయంగా ఈ రాష్ట్ర ప్రజానీకం సమాధి చేశారు రాజకీయంగా. అది గుర్తుపెట్టుకోండి వైఎస్ఆర్ పార్టీ నాయకులారా, కార్యకర్తలారా. ఇంకేమన్నా మీలో మంచి ఆలోచన ఉంటే వచ్చి తెలుగుదేశంలోనో జనసేనలోనో బీజేపీలోనో చేరి ఈ ప్రజలకు సేవ చేయడానికి మీరు పనికొస్తారేమో తప్ప మీ పార్టీని రాజకీయంగా ఈ రాష్ట్రంలో గోళీ కట్టారు, కట్టబోతున్నారు అనే విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోమని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. Thank you. Bus కోసమే కదా, బస్సులు కొన్న తర్వాత అన్నీ కొత్తవి వచ్చిన తర్వాత అప్పుడు మహిళలకి బస్సు ప్రయాణం ఫ్రీ అనేది అనౌన్స్ చేస్తాం. ఒక్కొక్కటిగా చేసుకుంటూ వస్తున్నాం. జగన్మోహన్ రెడ్డి ఐదేళ్ళు ఇవ్వలేకపోయాడు వెయ్యి రూపాయల పెన్షను. మనము గెలిచిన వంద రోజులు కాదు, ఒక్క నెలలోనే వెయ్యి రూపాయలు పెన్షన్ ఇవ్వటమే కాదు, గత తాలూకా ఇస్తా అన్నటువంటి మూడు నెలలు కూడా కల్పించాం. రేపు దీపావళికి గ్యాస్ బండిస్తున్నాం ఉచితంగా. నూట డెబ్బై ఐదు అన్న క్యాంటీన్లు పెట్టాం. నూట డెబ్బై ఐదు పద్నాలుగు వందల కోట్లు గ్రామ పంచాయతీలకి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో నిధులు ఇచ్చాం. ఈనాడు అన్ అధికార యంత్రాంగం అన్ని జిల్లాల్లో కూడా అన్ని శాఖలు కూడా గాడిని పడతా ఉన్నాయి, ఒక పక్కన పరుగులు పెడతా ఉన్నాయి. రేపు అన్నదాతకి ఇస్తాం, రేపు తల్లికి వందనం కింద పిల్లలకి ఇస్తాం. ఇవన్నీ మేము ఇవ్వలేము, మా వల్ల కాదు అని ఆయన అబద్ధాలు చెప్పడానికి మళ్ళీ ప్రయత్నం చేస్తున్నాడు. నీలాగా సేవ చచ్చిన ప్రభుత్వం కాదు ఇది, చేతగాని ప్రభుత్వం కాదు, దమ్మున్న ప్రభుత్వం. ప్రజలు ఇచ్చినటువంటి అధికారం తప్పనిసరిగా ప్రజల కోసమే ఈ అధికారాన్ని ఖర్చు పెడతాం.